హాయ్ వ్యూవర్స్, రైతన్నలకు స్వాగతం. అదే Rythu bharosa పథకాన్ని జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి తెలంగాణ ప్రభుత్వం అయితే అమలు చేయబోతున్న సంగతి అయితే మనకు తెలిసిందే. అదే ఈ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం ప్రకటి ఇవ్వనున్నట్లయితే ప్రకటించడం జరిగింది. అదే Rythu bharosa పథకం ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనే విషయాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. అయితే ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి Rythu bharosa పథకాన్ని అమలు చేస్తామని తాజాగా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అదే గత ప్రభుత్వ హయాంలో ఎకరానికి గాను ప్రతి సంవత్సరం పదివేల రూపాయల చొప్పున రైతులకు పెట్టుబడి సాయం రైతు బంధు పేరిటైతే అందేది. అదే ప్రస్తుతం ఆ పథకం పేరు మార్చి మరో రెండు వేల రూపాయలు పెంచి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతాంగం ఓట్లను ఆకర్షించే విధంగా పన్నెండు పదిహేను వేల రూపాయల పెట్టుబడి సాయం అందిస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇప్పుడు దాన్ని పన్నెండు వేల రూపాయలకే పరిమితం చేయడంపై రైతులైతే కొంతవరకైతే కాంగ్రెస్ ప్రభుత్వం పైన అసంతృప్తిగా ఉన్నారని తెలిపవచ్చు. అయితే ఒకేసారి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వ ఉద్దేశమని, కానీ ఆర్థిక వనరుల పరిమితుల కారణంగా పన్నెండు వేల రూపాయలకు ఇవ్వాలని నిర్ణయించామని, తర్వాత పదిహేను వేల రూపాయలకు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ నేత కోదండరెడ్డి అయితే ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Rythu bharosa విధి విధానాలను ఖరారు చేసేందుకు కేబినెట్ సబ్ కమిటీని అయితే ఏర్పాటు చేసింది. అది కమిటీ సిఫారసు ఆధారంగా మార్గదర్శకాలను ఆదేశించినట్లు, అదే కమిటీ సిఫారసుల ఆధారంగా మార్గదర్శకాలను జారీ చేసినట్లు ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే సాగుకు యోగ్య యోగ్యం కాని భూములకు Rythu bharosa ఇవ్వరాదని మంత్రివర్గ ఉపసంఘం కీలక సిఫార్సు అయితే చేసింది. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణలో దాదాపుగా డెబ్బై నాలుగు లక్షల మంది పట్టాదారులున్నట్లు, సుమారు కోటి యాభై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, దానిలో ఐదు లక్షల ఎకరాల్లో పంటలు సాగు చేయడం లేదని మంత్రివర్గ ఉపసంఘం అయితే పేర్కొంది. అదే గత ఆరేళ్లలో పన్నెండు సార్లు రైతు బంధు సాయం రైతులకైతే అందింది. దీని కింద ఎనభై వేల కోట్ల రూపాయలు అయితే అందించడం జరిగింది. ఇందులో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వ్యవసాయం చేయని భూములకే రైతు బంధు కింద ఇచ్చారని ఉపసంఘం అయితే నివేదిక స్పష్టం చేసింది. అదే తెలంగాణలో గ్రామాల వారీగా సాగుకు యోగ్యం కాని భూములపై సర్వే అయితే చేసి దాని ఆధారంగా ఇరవై ఆరవ తేదీ నుంచి Rythu bharosa అయితే అందించనున్నారు. అయితే రైతు భరోసాకు ప్రభుత్వ మార్గదర్శకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Rythu bharosa కింద పెట్టుబడి సాయం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భూభారతి పోర్టల్లో నమోదైనటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి విస్తీర్ణం ఆధారంగానే పట్టాదారులకైతే సాయం అయితే అందజేయనున్నారు. అంటే ఏంటి, వ్యవసాయం చేసే భూములకు మాత్రమే Rythu bharosa అనేది ఇవ్వనున్నారు.
అదేవిధంగా ఆర్ఓఎఫ్ఆర్ అంటే రిటర్నేషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ పట్టాదారులకు కూడా Rythu bharosa కింద అర్హులైతే చేర్చారు. అయితే ఆర్బీఐ నిర్వహించేటువంటి అంటే నేరుగా లబ్ధిదారులకే నగదు బదిలీ అనే పద్ధతి ద్వారా అయితే Rythu bharosa సాయం రైతుల ఖాతాలో అయితే జమ చేయనున్నారు. అయితే గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ విధంగానే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. అదేవిధంగా Rythu bharosa పథకం అనేది వ్యవసాయ శాఖ తరపున అటువంటి అదే రైతు భరోసాకు సంబంధించి ఫిర్యాదుల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్లకైతే బాధ్యతలు ఇవ్వడం జరిగింది. సో ఇదే వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తుండండి. Thank you. నమస్తే.